Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ వాళ్ళ నాన్నని అంటే అంజు అంజు వాళ్ళ తాతయ్యని, అంజు వాళ్ళ తాతయ్య అంటే బాగి వాళ్ళ నాన్నని కలవడానికైతే వెళ్ళి ఉంటారనమాట. అలా చాలా సంతోషంగా వాళ్ళ నాన్నతో పిల్లలు కూడా తాతయ్య తాతయ్య అంటూ చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటే, అంటే ఈ ఇన్ఫర్మేషన్ రణ్వీర్కి తెలిసిందా లేక వాళ్ళు నెక్సలెట్లా అనేది మనము రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. కాకపోతే ఇప్పుడే అక్కడ వాళ్ళంతా రౌడీలు గన్ తీసుకొని ఇంట్లోకైతే ఎంటర్ అయిపోతారనమాట. అలా ఎంటర్ అయ్యేసి అందరిపైన గన్ గురి పెట్టేసి పాయింట్ బ్లాంక్లో నిలబెట్టేస్తారనమాట అందరినీ. అలా నించోబెట్టిన తర్వాత కాకపోతే ఈ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి రా అమర్కి తెలిసి ఉంటుందన్నమాట. అలా వాళ్ళ టీం తీసుకొని అక్కడికైతే వచ్చేసాడనమాట. ఆ రౌడీల నుంచి ఎలాగో అలాగా వాళ్ళందరినీ కాపాడేయాలనేసి అక్కడికి వస్తూ ఉంటే రౌడీలు మాత్రం పైనుంచి అంటే ఆ బాగి వాళ్ళ నాన్న వాళ్ళ ఈ ఇంటి పైనుంచి బాల్కనీ నుంచి నించొని ఒక బాంబ్ తీసుకొని అమర్ పైన విసిరేస్తాడనమాట. అలా విసిరేయడంతో అక్కడంతా బ్లాస్ట్ అవుతుందనమాట. బ్లాస్ట్ అవ్వగానే ఎలాగోలాగా అమర్ అయితే తప్పించుకొని సైడ్ నుంచి వచ్చేస్తాడనమాట. అలా వస్తూ ఉంటే పైకి రౌడీలు కూడా చాలా అడ్డది అడ్డుకున్నా కూడా అమర్ అయితే పైకి వచ్చేసాడనమాట. అలా పైకి వచ్చేసి డోర్ని దబా అనేసి కొట్టేసి లోపలికి వెళ్ళేసి రౌడీలు అయితే బాగా కొట్టేశాడనమాట. కొట్టేసి ఒక ఇద్దరు రౌడీలు మాత్రం అమర్ని పట్టేసుకుంటాడనమాట. అలా పట్టేసుకోగానే ఇంకో రౌడీ వచ్చేసి ఏం చేస్తాడు అంటే కింద పడిపోయి ఉంటాడు కదా, ఆ రౌడీ గన్ తీసుకొని అమర్కి బ్లాస్ట్ చేయాలి, అమర్కి షూట్ చేయాలి అనేసి చేతిలో గన్ను పట్టుకొని షూట్ చేయబోతూ ఉంటే అంజు పాప అది చూసేసి తట్టుకోలేక అమర్కి అడ్డుగా వెళ్ళిపోతుందనమాట. అంటే అమర్కి తగిలే బుల్లెట్ వచ్చేసి అంజుకి తగిలేస్తుందనమాట. అంటే ఇది నిజమా అపదు అబద్ధమా అనేసి మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. కాకపోతే అలా అంజుకి బుల్లెట్ తగలగానే అంజు పాప అక్కడే కుప్పకూలిపోతుందనమాట. అంటే మనము అలా చూ వాళ్ళు చూపిస్తున్నారు కానీ అంజుకి తగిలిందా లేదా అనేది మనం చూద్దాము. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అమర్ వాళ్ళ టీము అయితే పైకి వచ్చేస్తూ ఉంటే అప్పుడే పైనుంచి బాల్కనీ బాల్కనీ డోర్ నుంచి ఒక గోని సంచి లాంటిది కిందకి విసిరేస్తారనమాట. అంటే దానికైంత బ్లడ్ అయి ఉంటుందన్నమాట. ఆ బ్లడ్ మరకలతోనే ఆ సంచిని అయితే కింద పడేస్తారనమాట. దాన్ని చూసేసి అమర్ వాళ్ళ టీం అయితే చాలా షాక్లో ఉండిపోతారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.